హలో అండి, welcome back to Indonesia ముచ్చట్లు. ఇవాళ మీకు చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో హెల్దీ అయిన డ్రింక్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ ఒక పది జీడిపప్పు తీసుకున్నాను, ఐదు dates తీసుకున్నాను. ఒకరికైతేనేమో ఒక కప్పు milk, ఇద్దరికైతే రెండు కప్పులు milk అనమాట. oats ఏమో ఒక స్పూనే తీసుకున్నానండి. oats ఎక్కువగా తీసుకోకూడదు. oats ఎక్కువగా తీసుకోవడం వలన మనకి జ్యూస్ అనేది గట్టిగా వస్తుందండి. అప్పుడు స్పూన్తో తినడానికి వస్తుంది. ఇప్పుడు అవన్నీ మిక్సీలో వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. బాగా సాఫ్ట్గా రావాలన్నమాట. అండ్ నేను ఈ జ్యూస్లోకి షుగర్ యాడ్ చేయట్లేదండి. షుగర్కి బదులుగా dates యాడ్ చేస్తున్నాను. dates వేయడం వలన చాలా స్వీట్గా అనిపిస్తుందండి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఈ డ్రింక్ని బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ టైంలో అయినా తీసుకోవచ్చండి. చాలా హెల్తీ అయిన డ్రింక్ అనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడైతే మా పిల్లలకి నేను సర్వ్ చేస్తున్నానండి. నేను ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇస్తున్నానండి, స్నాక్ టైంలో. మా పిల్లలైతే వన్ మినిట్లో తాగేస్తారండి జ్యూస్ని. మీరు కూడా ఇంట్లో చేసి మీ పిల్లలు తాగారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.